చెపాక్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ 5 వికెట్ల తేడాతో నెగ్గింది. ఈ విజయంతో ప్లే ఆఫ్ అవకాశాలు మరింత రసవత్తరంగా మారిపోయాయి. పాయింట్ల పట్టికలో సన్ రైజర్స్ హైదరాబాద్ను వెనక్కి నెట్టి మూడవ స్థానానికి ఎగబాకింది. అయితే స్లో పిచ్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 141 పరుగులు చేసింది. రియాన్ పరాగ్ 47 పరుగులు చేయగా ధ్రువ్ జురెల్ 28 పరుగులతో రాణించారు. యశస్వి జైస్వాల్ 24, బట్లర్ 21 పరుగులు చేశారు. ఇక చెన్నై బౌలర్లలో సిమర్జిత్ సింగ్ 3 వికెట్లు తీగా తుషార్ దేశ్ పాండే 2 వికెట్లతో సత్తా చాటారు. ఇక అనంతరం ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు 18.2 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. రచిన్ రవీంద్ర 27 పరుగులు, డారెల్ మిచెల్ 22 పరుగులు, శివం దుబే 18 పరుగులు దూకుడుగా ఆడారు. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 42 పరుగులు ఆఖరి వరకు క్రీజ్లో ఉండి జట్టును గెలిపించాడు. రాజస్థాన్ బౌలర్లలో అశ్విన్ 2, అలాగే బర్గర్, చాహల్ చెరొక వికెట్ పడగొట్టారు. స్లో పిచ్పై చెన్నై చేజింగ్కు దూకుడుగా ఆరంభించింది. రుతురాజ్ చాలా జాగ్రత్తగా ఆడగా మరొక ఓపెనర్ రచిన్ రవీంద్ర టాప్ గేర్లో దూసుకెళ్లాడు. బౌల్ట్ వేసిన ఓవర్లో వరుస బౌండరీ, సిక్సర్ బాదాడు. అయితే రచిన్ ఎక్కువసేపు క్రీజ్లో నిలవలేకపోయాడు. నాలుగవ ఓవర్ వేసిన అశ్విన్ బౌలింగ్లో రిటర్న్ క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. వన్డౌన్లో వచ్చిన డారెల్ మిచెల్ కూడా వేగంగా పరుగులు సాధించడంతో పవర్ ప్లేలో ఒక వికెట్ కోల్పోయి 56 పరుగులు సాధించింది. అయితే సీఎస్కే దూకుడుకు చాహల్ బ్రేకులు వేశాడు. ఏడో ఓవర్లో ఒకే పరుగిచ్చి మిచెల్ను అవుట్ చేసి పడేశాడు. ఇక 77 పరుగులకు మోయిన్ అలీ కూడా అవుట్ అయిపోవడంతో మ్యాచ్ చాలా రసవత్తరంగా మారింది. కానీ దుబే తన విధ్వంసకర బ్యాటింగ్తో తిరిగి మళ్లీ సీఎస్కే వైపు మ్యాచ్ను మలుపు తిప్పాడు. అనంతరం క్రీజ్లోకి వచ్చిన జడేజా పెద్దగా నిలవలేకపోయాడు. కానీ ఇక ఆ తర్వాత సమీకరణాలు చాలా అంటే చాలా టఫ్గా మారిపోయాయి. 22 బంతులకు 21 పరుగులు చేయాల్సిన సమయంలో సమీర్ రిజ్వీ 3 ఫోర్లు బాదాడు. ఇక రుతురాజ్ కూడా మరొక పొరపాటు చేయకుండా విన్నింగ్ షాట్ ఆడి చెన్నై జట్టును గెలిపించాడు.